నమస్కారం. నేటి ఆధునిక జీవనశైలి మనల్ని ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తుంది. పలు రకాల ఆరోగ్య సమస్యలకు కారణమవుతోంది. వాటిలో అధిక శాతం మంది డయాబెటిక్ వ్యాధి బారిన పడి ఇబ్బందులు పడుతున్నారు. ప్రకృతి సిద్ధమైన మార్గాలెన్నో ఉండగా అవగాహన లేకపోవడం వలన వాటిని పాటించలేకపోతున్నారు. ఇంగ్లీష్ మందులతో ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. సంపాదన సమస్తం మందు బిళ్ళలకు ఖర్చు చేసి ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు. ఏటా లక్షల కోట్ల రూపాయలు షుగర్ మందులకి ఖర్చు అయిపోతున్నాయి. దేశవ్యాప్తంగా షుగర్ పేషెంట్లు మందుల రూపంలో చేసే ఖర్చు ఒక పెద్ద దేశం యొక్క బడ్జెట్ని మించిపోతుంది. డబ్బు మాత్రమే కాదు, దానితో పాటు అనేక జబ్బులు కూడా కొని తెచ్చుకుంటున్నారు. ఒకటి కొంటే మరొకటి ఉచితం, ఇలాంటి ఆఫర్స్ ఎన్నో చూశాం. కానీ ఒక జబ్బుకు వంద జబ్బులు ఉచితం అనేది ఒక్క షుగర్ వ్యాధి విషయంలోనే చూడగలం. ఇది.